సత్యం అనే దాంట్లో భామ, సత్యం అనే భామ ద్వారా నరకం అనే అసురుడు రాక్షసుడు చచ్చాడు. సత్యం అనే భామ కనుక సత్యభామ. అప్పుడు వెలుతురు వచ్చిందట. అంతవరకు అంధకారం ఉంది. దీపావళి ఎందుకు చేసుకుంటాము? సత్యభామ నరకాసురుడిని చంపింది. ఏ భామ? సత్యం అనే భామ. నరకాసురుడు ఏంటంటే ఆ రాక్షసత్వం. సత్యం వచ్చిందంటే రాక్షసత్వం చస్తుంది. సత్యం లేదంటే రాక్షసత్వం విజృంభిస్తుంది. ఆ సత్యభామని అందరికి అందించడం కోసమే ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ వచ్చింది. నాకు సత్యం కావాలి స్వామీజీ అని వస్తారు నా దగ్గరికి, తీసుకో సత్యం. ఓ ఇక్కడ కొండ అంత ఉంది, హిమాలయాలంత ఉంది సత్యం, తవ్వి తీసుకో. నీ లోపల నరకాసురుడు చచ్చిపోతాడు. ఈ సత్యాన్ని తీసుకో, సత్యభామ తీసుకో. అది ఆ యొక్క కథ యొక్క ఆ పేరులో నుంచి నరక అసురుడు, సత్యభామ, ఆ పేరులోనే ఉంది. ఆ పురాణాల్లో బాగా గమనిస్తే అందులోంచి మనకు అంతే సారం అంతా వస్తుంది. మనం గమనించం కదా, దేన్ని గమనించం కదా, మనం గుడ్డివాళ్ళం కదా. కళ్ళు ఉన్న గుడ్డివాళ్ళం, నోరు ఉన్న మూగవాళ్ళం. సత్యం అనే దాంట్లో భామ.